వారాహి నవరాత్రి పూజా సామాగ్రి ఏమిటనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, వారాహి నవరాత్రుల పూజా విధానంలో అమ్మవారి యొక్క పటం లేనట్లయితే పూజను ఎలా చేయాలండి అని. ఒకవేళ మీ దగ్గర వారాహి అమ్మవారి యొక్క చిత్రపటం లేనట్లయితే శక్తి స్వరూపమైన ఏ అమ్మవారి పటమైనా సరే పూజలో పెట్టి పూజించవచ్చు. అంటే లలిత అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు ఏ పటమైనా సరే పూజలో పెట్టి పూజించవచ్చు. అలాగే మీ దగ్గర వారాహి అమ్మవారి విగ్రహం ఉన్నా పూజలో పెట్టుకోవచ్చండి. ఒకవేళ అమ్మవారి విగ్రహం లేనట్లయితే వన్ రూపీ కాయిన్ కానీ లేదా నిమ్మకాయ అయినా సరే అమ్మవారిగా భావించి పూజలో పెట్టి నిమ్మకాయకి వన్ రూపీ కాయిన్కి అభిషేకం అనేది చేయవచ్చు. నేను వారాహి అమ్మవారి విగ్రహం లాస్ట్ ఇయర్ మీషోలో తీసుకున్నానండి. చాలా మంచి క్వాలిటీతో అమ్మవారు చాలా అందంగా కనిపిస్తారు ఈ విగ్రహం రూపంలో. అయితే ఈ విగ్రహానికి నేను అందంగా అలంకరణ చేయడం కోసం చక్కగా బట్టలు అవి కూడా కట్టానండి. చాలా అందంగా ఉన్నారు కదా అమ్మవారు. ఏ పూజకైనా ముఖ్యంగా మనకు కావాల్సింది పసుపు కుంకుమ. కాబట్టి నిండుగా పసుపు కుంకుమని ఎప్పుడూ కూడా పూజలో పెట్టుకోవాలి. ఈ పసుపు కుంకుమలను కూడా అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా భావిస్తూ ఈ నవరాత్రులలో అమ్మవారి ముందు పసుపు కుంకుమను ఉంచాలి. ఏ పూజలకైనా వ్రతాలకైనా సరే మామిడాకులు ఇంటికి కడితే చాలా మంచిదండి, శుభం కూడా. కాబట్టి ఈ మామిడాకులు కావాలి. ఇంకా ఆదిదేవుడైన వినాయకుడిని ముందుగా పూజించాలి కాబట్టి వినాయకుని విగ్రహం లేదా పసుపుతో చేసిన వినాయకుడిని సరే పూజలో పెట్టవచ్చు. ఈ వారాహి నవరాత్రులు అమ్మవారు మనతో పాటు మన పూజలో కూర్చుని అమ్మవారు ఉన్నారని ఒక నమ్మకంగా ఇలా అమ్మవారి పాదాలను పూజలో పెట్టి పూజిస్తూ ఉంటామండి. అంటే అమ్మవారికి పాద పూజ చేస్తున్నాం లేదా కుంకుమ పూజ పాదాలకే చేస్తున్నాం అన్న నమ్మకంతో ఈ పాదాలను అయితే పూజలో పెట్టుకుంటే మంచిది. కాబట్టి ఈ పాదాలు కూడా పూజలో పెట్టాలి. అలాగే ముఖ్యంగా వారాహిదేవి అమ్మవారి పూజా విధానంలో మనకి ఈ పూజా పుస్తకం అనేది మన మార్కెట్లో అవైలబుల్గా ఉందండి. టెంపుల్స్ దగ్గర అయితే ఈజీగా దొరుకుతుంది. ఈ పూజా పుస్తకంలో అమ్మవారి యొక్క నామాలు, అష్టోత్తరము, అదేవిధంగా వారాహిదేవి అమ్మవారి కవచము ఇవన్నీ ఉంటాయండి. వారాహిదేవి అమ్మవారి నవరాత్రులలో చక్కగా అమ్మవారి ముందు కుంకుమ పూజ చేస్తూ పుష్పాలతో ఇలా చదువుతూ అమ్మవారి ముందు అయితే పూజ చేయవచ్చు. అలాగే ఇంకా పూజలో ముఖ్యంగా జవ్వాది పౌడర్ లేదా జవ్వాది అత్తరు ఇవన్నీ కూడా ఉపయోగించాలండి. కాబట్టి పూజ చేస్తున్నప్పుడు పూజా ప్రదేశం అంతా కూడా సువాసన వస్తూ ఉండాలి అంటే మాత్రం ఇవి తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇంకా గంగాజలం కావాలంటే అమ్మవారికి అభిషేకం చేస్తున్నా లేదా పూజా స్థలాన్ని శుభ్రం చేస్తున్నా కూడా కొద్దిగా గంగాజలం వేసి శుద్ధి చేయాలి. ఇంకా అమ్మవారికి పూజా విధానంలో పువ్వులు కనుక ఎక్కువగా లేనప్పుడు ఇలాగ వస్త్రమాల సమర్పిస్తే మంచిదండి. అలాగే నిమ్మకాయలు, ఇవి నిమ్మకాయలు మూడు కానీ ఐదు కానీ పూజలో పెట్టి కుంకుమ పూజ చేసి ఆ తర్వాత ఇంటి ప్రధాన గుమ్మడి సింహద్వారాన్ని కడితే మంచిది. కాబట్టి నిమ్మకాయలు కావాలి. అమ్మవారి పూజా పీఠం పైన ఒక వస్త్రాన్ని పరవాలండి. కాబట్టి అది ఎర్రటి వస్త్రం అయితే మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఎర్రటి వస్త్రము, అలాగే ఎర్రటి ఒత్తులు, ఎర్రటి కుంకుమతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఉప్పొంగిపోతారు. నిత్య పూజ కన్నా ఇలా పూజా వ్రతాలు ప్రత్యేకంగా చేస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న పసుపు కుంకుమల కన్నా బయట నుంచి అంటే కొత్తగా కొనుక్కొచ్చినట్టు పసుపు కుంకుమలతో పూజ చేస్తే మంచిదండి. అందుకుగాను నేను ఎరుపు ఒత్తులు, అలాగే కుంకుమ, అమ్మవారికి ఎరుపు రంగు గాజులు అంటే ఇష్టం కదా అని ఎరుపు రంగు గాజులు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. అమ్మవారికి ఈ గాజుల మాలను కూడా సమర్పించడం కోసం పూజలో.
ఈ కుంకుమ కూడా ఎర్రగా ఉంటే బాగుంటుందని ఎర్రటి కుంకుమనే తీసుకువచ్చానండి. అలాగే ఈ ఎర్రటి కుంకుమ ఇంకా గాజులు, ఈ చిట్టి గాజులు కూడా హండ్రెడ్ రూపీస్ అండి. అయితే ఈ గాజుల్లో కూడా మనకి ప్లాస్టిక్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలి. ఇలా చిట్టు గాజులతో మాలగా చేసి అమ్మవారికి అలంకరణ చేయవచ్చు, లేదా అష్టోత్తరానికి ఉపయోగించవచ్చు ఎర్రటి గాజులని. మళ్ళీ పూజానంతరం ఈ గాజులను శుద్ధి చేసుకుని మరలా మరొక పూజకు కూడా ఉపయోగించుకోవచ్చండి. కాబట్టి నేను ఈ వారాహి నవరాత్రులు అమ్మవారికి అష్టోత్తరం కోసం ఎర్రటి గాజులను అయితే తీసుకున్నాను. ఎర్రటి గాజులే కాదండి, అమ్మవారికి ఎర్రటి పువ్వులతో అయినా సరే పూజించవచ్చు. అంటే ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలతో అమ్మవారికి అష్టోత్తరము లేదా అలంకరణ చేయవచ్చు. ఇంకా వారాహి నవరాత్రులు తొమ్మిది పది రోజులు ఉంటాయి కదండి దశమితో కలిపి. కాబట్టి ఈ పది రోజుల్లో కూడా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన పువ్వుతో కూడా అలంకరణ చేసి పూజ అనేది చేయవచ్చు. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సిన తమలపాకులండి. కాబట్టి పూజలో తమలపాకులను ఉపయోగించాలి కదా, అందుకుగాను తమలపాకులు కావాలి. ఇంకా వీటితో పాటుగా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యంలో అమ్మవారికి బెల్లం పానకం అనేది నివేదన చేయాలి. బెల్లం పానకంతో పాటుగా ఇంకా ఏమైనా సరే అమ్మవారికి నైవేద్యాలు అనేవి నివేదించవచ్చు. అందులో పండ్లు ఏవైనా సరే పండ్లు కూడా నైవేద్యం చేయవచ్చండి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సిన నిత్య పూజా సామాగ్రి. కాబట్టి ప్రతిరోజు కూడా నిత్య పూజా సామాగ్రితో అమ్మవారికి ఉదయం వేళ సాయంత్రం వేళ పూజలు అవి చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మీ దగ్గర రెండు సెట్లు ఉంటే మంచిదండి. ఉదయం వేళ, సాయంత్రం వేళ లేదా మరుసటి రోజు పూజకైనా సరే ఉపయోగించవచ్చు. అయితే నిత్య పూజా సామాగ్రి కావాల్సింది ఏమిటి? దీపపు కుందులు, అలాగే పంచపాత్ర, హరివేణం, గంట, ఇవన్నీ కూడా ముఖ్యంగా కావాలి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది ఒత్తులు కావాలండి. ఒత్తులు, ఇంకా దశాంగం, ఇంకా ధూప్ స్టిక్స్ అనమాట. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. తొమ్మిది రోజుల్లో అమ్మవారిని పూజించిన తర్వాత ప్రత్యేకమైన ధూపంతో అమ్మవారికి గనక ధూపం వేసినట్లయితే అమ్మవారు ఉప్పొంగిపోతారు. కాబట్టి ఇలా ధూప్ స్టిక్స్లో కూడా ఇలా మనకి కప్ ధూప్ స్టిక్స్ వస్తాయి కదండి, ఇవైతే ఎక్కువ ధూపం వస్తాయి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి బొగ్గుల మీద కాల్చి సాంబ్రాణి వేయడం కుదరదు కాబట్టి ఇలా కప్ ధూప్ స్టిక్స్లో కనుక అమ్మవారికి సాంబ్రాణి వేస్తే ఎక్కువగా పొగ అనేది వస్తుంది, మంచి సువాసన కూడా ఉంటుంది. ఇంకా అమ్మవారి పూజా విధానం ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే మంచిది కదండి. కాబట్టి ఎర్రటి ఒత్తులు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదా పువ్వొత్తులను తయారు చేయడానికైనా వస్త్రం తయారు చేయడానికైనా దూదైతే కావాల్సి ఉంటుంది. అందుకు గాను దూది కూడా కొన్నాను నేను. ఇంకా అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలండి. అందుకు గాను పచ్చకర్పూరం లేదంటే మామూలు హారతితో కూడా ఇవ్వవచ్చు, కానీ అమ్మవారు పచ్చకర్పూరం అంటే ఇష్టం కదండి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది అగ్గిపెట్టి, అక్షింతలు. ఈ పసుపు అక్షింతలతో అయినా లేదా ఎర్రటి అక్షింతలతో అయినా సరే అమ్మవారికి పూజ అనేది చేయవచ్చు. ఈ నవరాత్రులలో అమ్మవారికి నువ్వుల నూనెతో అయినా ఆవునేతి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. కాబట్టి ఇలా ఆవునేతి ఒత్తులతో దీపారాధన చేసినా మంచిది. ఈ ఆవునేతి దీపాలు నేను మీషోలో తీసుకున్నానండి. కాబట్టి తల తక్కువ ప్రైస్కే వచ్చాయి. మీషోలో కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. మీకు మీషో కోడ్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి.
ఇంకా ఈ తొమ్మిది రోజుల్లో కూడా ఆనవాయితీ ఉన్నవారు కలశం అఖండ దీపానికి పెట్టి కూడా పూజ అనేది చేయవచ్చండి. అందుకుగాను కావాల్సింది కలశం, అలాగే అఖండ దీపానికి ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే ఒత్తు. ఇంకా వారాహి నవరాత్రులలో ముఖ్యంగా అమ్మవారికి తొమ్మిది మంగళకరమైన వస్తువులతో ప్రతిరోజు కూడా ఒక్కొక్క మంగళకరమైన వస్తువుతో అష్టోత్తరం చదివితే మంచిదండి. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి మంగళకరమైన వస్తువులతో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అష్టోత్తరం అనేది చదవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, గురువింద గింజలు, వెండి పువ్వులు, వన్ రూపీ కాయిన్స్, ఇవే కాకుండా పసుపు కొమ్మలు, అలాగే గుండు వక్కలు, శ్రీఫలం లేదంటే ఎర్రటి అక్షింతలు, వీటన్నిటితో కూడా అమ్మవారికి అష్టోత్తరం అనేది చదవచ్చు. ఇవి ఏమీ లేకపోయినా సరే ప్రతి ఒక్కరి ఇంటిలో కుంకుమ అనేది ఉంటుందండి. కాబట్టి కొద్దిగా కుంకుమ తీసుకుని అమ్మవారి ముందు ఓం శ్రీమాత్రే నమః అని కానీ లేదా వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ కూడా అమ్మవారి ముందు పూజ అనేది చేయవచ్చు. పూజానంతరం అమ్మవారికి ప్రతినిత్యము కూడా చామరంతో అమ్మవారికి విసరాలండి. అమ్మవారు చాలా ఇష్టపడతారు కాబట్టి చామరం కూడా కావాలి. మీ దగ్గర చామరం ఉంటే ఉపయోగించండి. చామరంతో అమ్మవారికి విసిరితే అమ్మవారు చాలా ఇష్టమట. కాబట్టి చామరం ప్రతినిత్య పూజలో ఉంటే మంచిది. ఇంకా అలాగే అద్దం అండి. ఈ మిర్రర్తో కనుక అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత అలంకరణ రూపాన్ని అమ్మవారు చూపించాలట. కాబట్టి అద్దం కూడా ఒకటి కావాలి. వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరని వారు మొదటి మూడు రోజులు లేదా మధ్య మూడు రోజులు లేదా చివరి మూడు రోజులు, తొమ్మిది రోజుల్లో పంచమి రోజు కూడా అమ్మవారిని ఆరాధన చేయవచ్చు. అప్పుడైనా సరే ఏ ఒక్కరోజు పూజించినా కూడా అమ్మవారికి నిండు తాంబూలం ఇస్తే మంచిదండి. ముత్తైదువు తాంబూలమైనా లేదా రెండు పళ్ళు, రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, గాజులు దక్షిణ సమేతంగా అమ్మవారు సమర్పించవచ్చు. మీ శక్తి కొలది చీరైనా లేదా జాకెట్ ముక్క అయినా సరే పూజలో పెట్టవచ్చు. ఇలా తొమ్మిది రోజులు పూజ చేసేవారైతే మొదటి రోజే అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది. ఇలా తాంబూలాన్ని అమ్మవారు సమర్పించిన తర్వాత పూజానంతరము ఒక రోజు, మూడు రోజులు, తొమ్మిది రోజుల తర్వాత మీరే ఈ తాంబూలాన్ని తీసుకోవచ్చండి. ఇంకా ఇలానే కాకుండా సుమంగళి కిట్ అయినా అమ్మవారు సమర్పించవచ్చు. అందులో పౌడరు, సింధూరము, కాటుక, బొట్టు, ఇంక ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి మీ శక్తి కొలది అమ్మవారు సమర్పించవచ్చు. ఎలా ఎలా అయితే అమ్మవారు సమర్పిస్తామో తిరిగి అమ్మ అలానే ప్రసాదిస్తుందని ఒక నమ్మకంగా చెప్తారు. ఇంకా వీటితో పాటు ప్రతిరోజు కూడా మీ దగ్గర కనుక పువ్వులు లేనట్లయితే ఇలా చిట్టుగాజుల మాల, ముందుగా మీకు చిట్టుగాజులు విడిగా చూపించాను కదండి, వాటితో మనమే ఈ విధంగా అల్లిక అనేది అల్లవచ్చు. లేదంటే మన మార్కెట్లో చిట్టుగాజుల మాలలు కూడా అమ్ముతూ ఉంటారు. చిట్టుగాజుల మాలైనా లేదా ఇలా పెద్ద సైజులో ఉన్న గాజులతో మాలైనా సరే అమ్మవారు సమర్పించవచ్చు. ఏదైనా సరే అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు గాజులతో అమ్మవారికి మాలగా తయారు చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మీ దగ్గర లక్ష్మీ గవ్వల మాల ఉన్నా లేదా వట్టివేర్ల మాల ఉన్నా కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాలను సమర్పించవచ్చు. అమ్మవారికి పూజ చేసినాక నైవేద్య నివేదన చేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టవలసి ఉంటుందండి. అలాగే తాంబూలం పెట్టడానికి అరటిపళ్ళు కూడా కావాలి కదా. అలాగే ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు మేము కొబ్బరికాయ కొట్టలేము అనుకున్న వారు మొదటి రోజు అలాగే చివరి రోజు అయినా సరే కొబ్బరికాయ కొట్టవచ్చు. ఇంకా ఇవేనండి వారాహి నవరాత్రి పూజల కోసం కావాల్సిన పూజా సామాగ్రి. మీ అందరికి కూడా చాలా డీటెయిల్గా పూజా వీడియో అయితే షేర్ చేశానండి. మీలో కనుక ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.